నమస్తే, welcome to RTV Health and Sahasra. Diabetic ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరికీ కూడా కామన్ అయిపోతున్నటువంటి ఒక డిజీజ్. ఒకప్పుడు చాలా తక్కువ మోతాదులో ఉంది, ఇప్పుడు రోజు రోజుకి డే బై డే చాలామందికి ఇది పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. దానివల్ల వరల్డ్ వైడ్ కూడా 14th నవంబర్న వరల్డ్ డయాబెటిక్ డేని కూడా జరుపుకుంటున్నామంటే ఒకసారి ఆలోచించండి అసలు దీని ఎలా పెరుగుతుంది ఏంటి అనేది. ఇంతకీ ఇప్పుడు ఈ 14th November రోజున ఈ వరల్డ్ డయాబెటిక్ కాన్సెప్ట్ ఏంటి, ఎందుకు జరుపుకుంటున్నాం, వెల్ బీయింగ్ మీద ఎందుకు అంత దృష్టి పెడుతున్నారు, ఈ అంశాలన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Ravishankar, senior endocrinologist, Apollo Hospital, Jubilee Hills, Hyderabad. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
సార్, డయాబెటిక్ అనేది ఒకప్పుడు కేవలం 50 నుంచి 60 సంవత్సరాల వారికి వచ్చేది. ఇప్పుడు చిన్నపిల్లలకి టైప్ 2 డయాబెటీస్ కానీ, లేకపోతే మధ్య వయసు ఉన్న వారికి కూడా 20-30 ఏళ్ళలో కూడా డయాబెటిక్ స్టార్ట్ అయిపోయింది. దాని గురించి వరల్డ్ వైడ్గా దీని మీద కొద్దిగా సీరియస్గా వర్క్షాప్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మరి ఈసారి 14th November రోజు ఎలా చేయబోతున్నారు, ఎవరు చేయబోతున్నారు, దీని కాన్సెప్ట్ ఏంటి?
అసలు డయాబెటీస్ అనేటువంటి జబ్బుని కనుక మనం తీసుకున్నట్లయితే దీంట్లో రకరకాలైనటువంటి వెరైటీస్ ఉన్నాయి. ముఖ్యంగా మనం టైప్ 1, టైప్ 2 డయాబెటీస్లు చెప్పుకుంటూ ఉంటాం. టైప్ 2 డయాబెటీస్ అనేది లైఫ్ స్టైల్కి సంబంధించినటువంటి జబ్బు, అంటే జీవన శైలికి సంబంధించినటువంటి జబ్బు. మనం ఎక్కువగా చూసేటువంటి కేసెస్ టైప్ 2 డయాబెటీస్ అని చెప్పి చెప్పుకోవాల్సి ఉంటుంది. సుమారు 90% diabetes cases type 2 diabetes. Type 2 diabetes విషయానికి వచ్చినట్లయితే జన్యుపరమైనటువంటి కారణాలు, అంటే జెనెటిక్ కాజెస్ వల్ల వస్తుంది. కానీ జీవనశైలికి సంబంధించినటువంటి కారణాల వల్ల కూడా రావచ్చు. అంటే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ లేకపోయినా కూడా మనం సరిగ్గా వ్యాయామం చేయకపోయినా, అలానే సరిగ్గా నిద్రపోకపోయినా, సరైనటువంటి సమయాన్ని నిద్రపోకపోయినా, అలానే సరైనటువంటి ఫిజికల్ యాక్టివిటీ వ్యాయామం ఏదైతే ఉందో అది చేయకపోయినా, లేకపోతే స్మోకింగ్ లాంటి అలవాట్లు ఉన్నా కూడా మనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం ఇది లైఫ్ స్టైల్ డిసీజ్ కాబట్టి దీనికి సంబంధించినటువంటి అవగాహన సరిగ్గా కనుక కలిగి ఉన్నట్లయితే కనుక మనం తప్పకుండా దీన్ని రాకుండా చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ వచ్చేసినా కూడా దాన్ని మనం నియంత్రించుకునేటువంటి అవకాశం ఉంటుంది. నియంత్రించుకోకపోతే ఏమవుతుంది అని కనుక చూసినట్లయితే ముందు ముందు ఈ టైప్ 2 డయాబెటీస్ వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కంటికి సంబంధించినవి కావచ్చు, కిడ్నీలకు సంబంధించినవి కావచ్చు, గుండెకి సంబంధించినవి కావచ్చు, నరాలకు సంబంధించినవి కావచ్చు, పాదాలకు సంబంధించినవి కావచ్చు, ఇట్లా రకరకాలైనటువంటి టైప్ 2 డయాబెటీస్ కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనల్ని అటాక్ చేసేటువంటి, హిట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కాంప్లికేషన్స్ బారిన మనం పడకూడదు అని అంటే ముందుగా అసలు మనం మన జీవనశైలిని సరిగ్గా మార్చుకోవాలి. అప్పటికే డయాబెటీస్ వచ్చేసి ఉన్నా కూడా జీవనశైలిని కనుక సరిగ్గా మార్చుకొని అధిక బరువు ఏదైతే ఉందో దాన్ని కనుక తగ్గించుకున్నట్లయితే మనం టైప్ 2 డయాబెటీస్ని రివర్స్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనీసం తొలినాళ్లలో అయితే ఈ అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఏముందిలే అని చెప్పి ఎట్లా పడితే అట్లా తింటా, బకెట్లు బకెట్లు బిర్యానీలు తింటాం, అలానే మంచి ఆహారం అయినా కూడా తినాల్సిన దానికన్నా ఎక్కువ మోతాదులో తింటూ, అలానే నిద్ర సరిగ్గా పోకుండా, నిద్ర ఒకవేళ సరిగ్గా పోయినా అంటే సరైనటువంటి గంటలు పోయినా కూడా రాత్రి ఏ 1 గంటకో పడుకొని పొద్దున్న 9ంటికి లేస్తున్నట్లయితే కనుక డయాబెటీస్ వచ్చేటువంటి రిస్క్, టైప్ 2 డయాబెటీస్ వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది. ఇదే కాకుండా మనం సరైనటువంటి వ్యాయామం చేయకుండా ఇప్పుడు మనం కూర్చున్నట్టు డెస్క్టాప్ జాబ్స్ కనుక చేస్తున్నట్లయితే డయాబెటీస్ వచ్చేటువంటి రిస్క్ అధికంగా ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే సరిగ్గా వ్యాయామం చేయడం, సరిగ్గా నిద్రపోవడం, సరిగ్గా తినటం, సరైనటువంటి ఆహారం సరిగ్గా తినటం. వీటితో పాటు స్మోకింగ్ అంటే ధూమపానం లాంటి వాటికి దూరంగా ఉంటాం. అదేం డాక్టర్ గారు ధూమపానానికి షుగర్కి ఏంటి సంబంధం అంటే స్మోకర్స్కి టైప్ 2 డయాబెటీస్ వచ్చేటువంటి రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెంచుతుంది. తద్వారా టైప్ 2 డయాబెటీస్ అనేటువంటి జబ్బు స్మోకర్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. దీంతోపాటు ఎన్వైర్మెంటల్ పొల్యూషన్ కూడా టైప్ 2 డయాబెటీస్కి దారి తీస్తుందని చెప్పి అధ్యయనాల్లో బయటపడింది. కాబట్టి మనం పొల్యూషన్ కూడా జనరల్గా ఎంత తగ్గిస్తే అంత మంచిది. దీపావళే కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఒక నెల రోజుల పాటు దీపావళి రోజు ఆ తర్వాత కనుక మనం బాణాసంచా కాల్చినా, లేకపోతే మనం ఈ కెమికల్ పెస్టిసైడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని విపరీతంగా వాడినా, ఫెర్టిలైజర్స్ని ఈ కెమికల్వి ఎక్కువగా వాడినా, అట్లనే దాంతోపాటు మనం వాడేటువంటి వాహనాలు ఏవైతే ఉందో ఆ వచ్చేటువంటి పొగ ఏదైతే ఉందో అది విపరీతంగా ఎమిట్ చేసిన, వీటన్నిటి వల్ల కూడా మనకు తెలియకుండా మన శరీరంలో రకరకాలైనటువంటి మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ఈ మార్పుల వల్ల కూడా రకరకాలైనటువంటి జబ్బులు రావచ్చు, వాటిలో డయాబెటీస్ కూడా ఒకటి. కాబట్టి మనం ఏ రకంగా చూసినా సరే మనం ఇవాళ రోజున అంటే ఈ 2025 నవంబర్ 14th ఇది రిలీజ్ కాబోతుంది కాబట్టి ఈ పర్టికులర్ వరల్డ్ డయాబెటీస్ డేకి అయితే మనం జెనెటిక్గా మనకు ఉండేటువంటి జీన్స్ని మారవలేం. కాబట్టి మనం కనీసం ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి పొల్యూషన్ కావచ్చు, మనం లీడ్ చేసేటువంటి లైఫ్ స్టైల్, అది నిద్ర, వ్యాయామం, ఆహారం, అట్లానే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ధూమపానం కావచ్చు, వీటిని కనుక మార్చుకున్నట్లయితే కొంతమేర కన్నా కొన్ని కేసెస్నైనా మనం తగ్గించుకునేటువంటి వాళ్ళు అవుతాం. ఇంకా దీన్ని రీఫ్రేజ్ చేయాలంటే చాలా కేసెస్ని తగ్గించుకునేటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి నేను సవినయంగా అందరికీ మనవి చేసేది ఏంటంటే లైఫ్ స్టైల్ మీద ఫోకస్ చేయండి. డబ్బులు సంపాదించడం చాలా అవసరం, మన కెరియర్లో పైకి వెళ్ళడం కూడా చాలా అవసరం, కానీ దానికన్నా ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవటం చాలా అవసరం. ఆరోగ్యం కనుక లేనట్లయితే ఎన్ని కోట్లు సంపాదించుకున్నా కూడా వ్యర్థం. ఆ డబ్బుల్ని ఎంజాయ్ చేసేటువంటి మనకి ఆయుష్ ఉండదు. ఆయుష్ ఉన్నా కూడా ఆ కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం హాస్పిటల్ చుట్టూ తిరగడమే సరిపోతుంది. కాబట్టి మా దగ్గరికి రాకూడదు అని అంటే డాక్టర్ల దగ్గరికి, నేను ఎండోక్రినాలజిస్ట్ని కాబట్టి మీరు సరైనటువంటి లైఫ్ స్టైల్ లీడ్ చేయండి. కానీ ఒకవేళ జబ్బు కనుక వచ్చేసి ఉన్నట్లయితే కనుక, లేదా వ్యాధి లక్షణాలు కనుక ఉన్నట్లయితే కనుక అశ్రద్ధ చేయొద్దు, సత్వరమే మా దగ్గరికి రండి, సరైనటువంటి చికిత్స తీసుకోండి, అలానే సరైనటువంటి స్క్రీనింగ్ కూడా చేయించుకోండి. ఇది జనరల్గా చెప్పేటువంటి సూత్రం. ఇది ఏ ఒక్కళ్ళని టార్గెట్ చేస్తూనో ఏ ఒక్కళ్ళ గురించి స్పెసిఫిక్గా చెప్తుంది కాదు, ఇన్ జనరల్గా చెప్తున్నాను. ఎందుకంటే మన భారతదేశంలో సుమారు 10 కోట్ల మంది టైప్ 2 డయాబెటిక్స్ ఉన్నారు ఇవాళ రోజున. ఎక్కువ మంది టైప్ 2 డయాబెటీస్ బారిన పడతారు కాబట్టి నేను టైప్ 2 డయాబెటీస్ అని చెప్పి చెప్తున్నాను. సుమారు ఇంకొన్నేళ్లలో ఈ నెంబర్ డబల్ కాబోతుంది. ఇలా కనుక మనం కనుక ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే కనుక ఈ డయాబెటీస్ కాంప్లికేషన్స్ కోసం అని చెప్పి హాస్పిటల్ చుట్టూ తిరగటమే సరిపోతుంది తప్పితే, మనం ఎకనామిక్గా గ్రో అయినా కూడా మనం ఈ వ్యాధి యొక్క కాంప్లికేషన్స్ బారిన పడి వాటి ట్రీట్మెంట్ కోసం అని చెప్పి మన సమయాన్ని వెచ్చించడమే సరిపోతుంది. కానీ మనం ఒక ప్రొడక్టివ్ నేషన్ కింద ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి పెద్దగా ఉండకపోవచ్చు ఇలానే కనుక మనం కనుక అశ్రద్ధ చేసినట్లయితే. కాబట్టి మనం మన కెరియర్ మీద ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తామో, మనం అప్పుడప్పుడు లేదా ఎక్కువగా తినేటువంటి బిర్యానీ మీద ఎంత శ్రద్ధ చూపిస్తామో అంతకన్నా ఎక్కువ శ్రద్ధ మనం చూపించాల్సింది మనం చేసేటువంటి వ్యాయామం మీద, మనం చేసేటువంటి మనం పడుకునేటువంటి నిద్ర మీద, అలానే మనం తినేటువంటి ఆహారం సరిగ్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటాం మీద. కాబట్టి ఈ సింపుల్ ఫండమెంటల్స్ కనుక మనం కనుక పాటించుకున్నట్లయితే డయాబెటీస్ రాకుండా చూసుకోవచ్చు, టైప్ 2 డయాబెటీస్ ఒకవేళ వచ్చేసినా కూడా దాన్ని సరిగ్గా నియంత్రించుకోవచ్చు అని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తున్నాను.
కంట్రోల్ చేసుకోవచ్చు.
Thank you.
Right sir, thank you sir, thank you so much.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.